ఈ రోజైతే ఎడారిలో చేపలు పట్టడానికి వచ్చాను. ఎందుకంటే చూడండి, ఆడే వేసాడు బంగ్లాదేశుడు, ఆడేతమేంటి నేను అయిపోతామేంటి అని చెప్పి నేను కూడా ట్రై చేశాను. ఎడారిలో వల ఏంటి, అసలు ఎడారిలో చేపలేంటి, అసలు ఆ గుంట ఏంటి అని మీకు డౌట్ రావచ్చేమో. ఎస్, ఈ రోజైతే ఎడారిలో మొక్కలకి నీళ్ళు పట్టడానికి అయితే ఒక ట్యాంక్ అని తవ్వించుకున్నారు. మనకు చైనా కొరకలు, ఇండియాలో దొరికిన చైనా కొరకలు మీకు తెలియంది ఏముంది, ఎక్కడైనా దొరుకుతాయి కదా. అవి కూడా ఇక్కడ ఉన్నాయి. కాకపోతే వాటర్ గ్రీన్ కలర్లో వచ్చేయడం వల్ల అవి చనిపోతున్నాయి. నేను వేద్దామని చెప్పి ట్రై చేశాను కానీ వద్దు, లోపల ముళ్ళు కంపలు ఉంటే దిగలేము, చాలా లోతు ఉంటుంది అన్నాడని చెప్పి నేను ట్రై చేయలేదు, రాని పని ఎందుకని. ఈ లోపల అయితే మట్టుకు బంగ్లాదేశుడు వలేసాడు. ఏమేం పడ్డాయో చూపిస్తాను చూడండి. వాడు బంగ్లాదేశోడు అయినా సరే నెంబర్ వన్గా వేసాడు వల. కాకపోతే లోపల ఎక్కువ నీళ్ళు వాటర్ గ్రీన్ కలర్లో వస్తాం వల్ల చాలా మట్టుకు చనిపోయినాయి. పెద్ద చేపలు పడతాయేమని చెప్పి ఎక్కడో రెండు కిలోమీటర్ దూరం నుంచి కారు మీద ఈడు నేను శ్రీలంకోడు ముగ్గురు వలించుకొని వచ్చాము. కానీ లాస్ట్కి ఏం పడ్డాయో చూడండి. చైనా గురకలు అయితే మట్టికి వాటర్ గ్రీన్గా రావడం వల్ల సగం చచ్చిపోయినాయి. రెండోది ఏమన్నా అక్కడ బాగా కూల్ ఎక్కువగా ఉంది, బాగా చలిగా ఎక్కువ కదా, చలికి తట్టుకోలేక సగం చచ్చిపోయినాయి ఆక్సిజన్ అందక. ఇంకా మిగతానైతే పెద్ద ఆటలు దొరికితే ఏమో కూరకని చెప్పి చూసాము, కానీ తీరా చూస్తే చిన్నవి దొరికినాయి. అవి ఏం చేసామంటే బకెట్లో వేసుకుని ముప్పై మూడు చేపలు, చిన్నపిల్లలు అన్నమాట, చిన్న చేప పిల్లలు అంటారు కదా, అవి వేసుకొని కారు ఎక్కేసాము. ఇప్పటిలాగే మా పొలానికి అయితే వచ్చేసాము. మా పొలం కాడ నేను చేసే పొలం కాడ కూరగాయలు పండిస్తున్నారు బంగ్లాదేశ్లో అన్నాను కదా, ఇక్కడే ఈడు కూరగాయలకి కూడా సేమ్ ట్యాంక్ కట్టించాడు, చుట్టూరు అవి ఎట్టించి లోపల దాంట్లో వదులుదాం, పెద్ద అయ్యాక తిందామని చెప్పి అన్నాడు. ఎందుకంటే బంగ్లాదేశ్ వాళ్ళకి కూడా తెలుసు అనమాట, ఇవి మామూలు ఉత్పత్తి కాదు కదా, ఒకటి ఉంటే చాలు సైనాన్ని సైనాన్ని దింపుతాయి. అలాగే ఈ చైన్ గుంటలో కూడా దింపాడు. ముప్పై రెండు చేపలకే రెండు నెలలకు మూడు నెలలకి ఎక్కువైతే అప్పుడు మనం వలేసి పట్టుకుందామని చెప్పి అన్నాడు. నేనే దగ్గర నుంచి అయితే వదిలేను చూడండి. అన్నిటినైతే ఈ చేనుగుంటలో వదిలేశాను కదా, ఈ పెద్ద అయ్యాక వీటిని ఎలా అనేది ఒక వీడియో తీసి పెడతాను. అయితే శ్రీలంక కూడా ఏమంటున్నాడంటే సునోద్ కళ్ళి దాఖలు మాఫీ రో అని చెప్పి అంటున్నాడు. అక్కడ ఆగిపోయింది, అది లోపలికి వెళ్ళడం లేదు, చచ్చిపోయిందేమో చూడన్నాడు. అది అలా కర్రచ్చుకొని తగలంగా వెళ్ళిపోయింది, రింగు దెబ్బ తగిలి. ఇది నేను చేసే పొలము, దీనికోసం కూడా వీడియోస్ చేస్తాను. ఈ లోపల నా ఛానల్ ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
కోయారే కోయ్ కోయ్ కోయ బామారి సందమామ కోయ్.